భారాస పార్టీ కార్యాలయం మహబూబాబాద్. ఈరోజు మహబూబాబాద్ రైతు మహాధర్నా అనుమతి నిరాకరించి పక్షపాతంగా వ్యవహరించిన పోలీసుల తీరును నిరసిస్తూ అడ్డగోలు మాటలు మాట్లాడుతున్న కాంగ్రెస్ నాయకుల మాటలను ఖండిస్తూ మహబూబాబాద్ భారాస జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతున్న మహబూబాబాద్ మాజీ ఎంపీ భారాస జిల్లా అధ్యక్షులు కవిత మాలోత్, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, రవీందర్ రావు, మహబూబాబాద్ మాజీ ఎంపీ భారాస జిల్లా అధ్యక్షులు కవిత మాలోత్, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, రవీందర్ రావు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, మాజీ MLA Redya Naik, municipal vice chairman Marneni Venkanna, Bharasa జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ జిల్లా నుంచి అందరూ కూడా మాకు ఫోన్లు చేసిండ్రు. కేటీఆర్ గారు మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. ఏంటంటే మహబూబాబాద్లో రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ గిరిజన జనాభా ఉంది. ఖచ్చితంగా లగచర్ల ఇక్కడ కూడా కొంగరకలానే కాదు, లగచర్ల కాదు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనుల మీద ప్రత్యేకమైన దాడి జరుగుతూ ఉంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అందరం కూడా మేము సంఘీభావం తెలుపుతాం. కేటీఆర్ గారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి వారి రావాలని ఏదైతే ఇక్కడ ఉన్న ఈ ప్రాంత సంఘాల వాళ్ళు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, అందరూ అడిగిన తర్వాత వారి మాట వాళ్ళందరి విజ్ఞప్తి మేరకు ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ ఎంత దౌర్జన్యం అంటే ఇవాళ పోలీసులు దీన్ని వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోవడం కాదు, కాంగ్రెస్ ఏవైతే అధికార పైన ఉన్న నాయకులు కావచ్చు, అందరూ కూడా ఇవాళ పోలీసు మీద అందరి మీద కూడా పూర్తి ఒత్తిడి తీసుకొచ్చి కూడా చివరి క్షణం నిన్న మీ అందరు చూసిరు, రాత్రి 12 గంటల వరకు కూడా మీ అందరం ముగ్గురు ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ ఎంపీ, మాజీ ఎమ్మెల్యేలు అందరం కూడా ఎస్పీ క్యాంప్ ఆఫీస్ మీద కూర్చొని మేము అడిగితే మేమేం తీవ్రవాదం కాదు, ఇక్కడ లేకపోతే ఏమైనా ఇక్కడ ఇటువంటి సంఘటనలు జరిగిన గొడవలు కావడానికి ఇటువంటి ఏం కాదు. మేము ఒక గిరిజన బిడ్డలంగా ఈ ప్రాంతంలో ఎవరైతే ఇప్పుడు గిరిజన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో కంటే అత్యధికంగా గిరిజనులు ఉన్న ప్రాంతం. మన బిడ్డలు ఓట్లేస్తేనే మనం ఈ స్థానంలో వచ్చిన వాళ్ళం. మేము ఈ గిరిజన ప్రజాప్రతినిధులుగా కూడా మీ అందరం సంఘీభావం చెప్పడానికి, ఎందుకంటే ఇవాళ ఇక్కడ జరుగుతుంది, ఇంకా రేపు ఇంకెక్కడ జరుగుతుంది, దీనికి ఇక్కడికి అడ్డుకట్ట వేయాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ మేము పర్మిషన్ అడిగితే రాత్రి 12 గంటల వరకు ఇస్తాం ఇప్పుడు అప్పుడు అని చెప్పి ఒక కాలయాపన చేస్తూ పైన కాంగ్రెస్ అధికార పార్టీ యొక్క పెద్దల యొక్క మాటలు వినుకుంటూ పోలీసు యొక్క ద్వంద్వ వైఖరితో ఇవాళ ఎస్పీ క్యాంప్ ఆఫీస్ మీద మేము కూర్చుంటే అందరినీ కూడా చివరి వరకు ఇవ్వకుండా రిజెక్ట్ చేస్తూ ఇవాళ ఒక కాగితం మా ముందు పెట్టడం జరిగింది. మేమేం ఊరుకోం, మేము ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది అయినా ఎటువంటి ఆటంకం అయినా సరే ఈ మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లో కేటీఆర్ గారిని తెచ్చుడే గిరిజనులకు అయితే లగచర్ల గ్రామంలో 5 తండావాసులు 700 కుటుంబాల వారికి జరిగే అన్యాయాన్ని వాళ్ళకి అడ్డుకట్టే ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ మనోధైర్యం నింపడానికి ఈ మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లో ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంతం అందరం కూడా అందరం అవసరం అంటే పార్టీల అతీతంగా ఇవాళ మీడియా ముఖంగా మీ అందరూ చెప్తా ఉన్నా, దయచేసి ఎవరైతే సంఘాల వారు మీరు రకరకాలుగా అడ్డుకుంటారు, ఎవరు అడ్డుకుంటారు అంటే మన గిరిజన భూములు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి సంఘీభావం చెప్తూ ఉంటే అటువంటి గిరిజనాన్ని మీరు అడ్డుకుంటారు అంటే మీరు గిరిజనులకు అన్యాయం చేస్తున్నారా లేదా, అది అన్యాయం చేస్తున్నారా లేదా? అంటే మీరు చేసే పని ఏంది అంటే ప్రజాప్రతినిధులు ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు. ఏంది కేటీఆర్ కాస్త రాడుతూ కొడతావు, ఎందుకు కొడతావు? కేటీఆర్ ఏం అన్యాయం చేసినా కొడతాను అంటే నీ ఉద్దేశం ఏంది? గిరిజనులకు సంఘీభావం చెప్పింది కొడతాను. ఇవాళ ఎవరైతే మాట్లాడినరో డోర్నకల్ ఎమ్మెల్యే గారు వారి మీద సుమోటో ఇమీడియట్ పోలీసు అయితే మీరు ఇప్పుడు పర్మిషన్ ఇవ్వలేక ధర్నా చేస్తే సుమోటోగా డైరెక్ట్ లైవ్ లో మాట్లాడండి. ఏమని కేటీఆర్ వస్తే రాళ్లతో కొడతామని చెప్పిండ్రు. రాళ్లతో కొట్టుడు కాదు, పోలీసులు సుమోటో ఎమ్మటే కూడా వారి మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము హైకోర్టు ద్వారా న్యాయబద్ధంగా ఇవాళ చూడండి, రాహుల్ గాంధీ భారతదేశంలో నిన్న మహారాష్ట్ర కావచ్చు ఎక్కడ ఎలక్షన్ ఏం చేస్తా ఉండు, మీరు రాజ్యాంగాన్ని కాపాడండి అని చెప్పి ప్రమాణం ఏదైతే పార్లమెంట్ ప్రమాణం చేసుకుంటూ రాజ్యాంగాన్ని చూపించుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడాలన్నారు. ఏమయ్యా రాహుల్ గాంధీ గారు, మీ రాజ్యాంగం ఎటుపోయింది అంటే మీరు ఎలక్షన్స్ వచ్చినప్పుడేమో గిరిజనులను కాపాడతాం, రైతులను కాపాడతాం, అన్ని చేస్తాం, పేదలు చేస్తాం, ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే మీరు చేసే కార్యక్రమం ఇదేనా? మీరు అంటే మీరు ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడాలని పార్లమెంట్ లో రాజ్యాంగాన్ని చూపించుకుంటూ మాట్లాడుతున్నారో అదే రాజ్యాంగబద్ధంగా మేము అడుగుతా ఉన్నాం. మాకు ఇక్కడ మాకు ధర్నా చేసే అవకాశం కావాలి. మేము తీవ్రవాదులం కాదు, మేము తెలంగాణ వాదులము, మేము తెలంగాణలో బిడ్డలము, ఈ గిరిజన ప్రాంత గిరిజన బిడ్డలము. మా బిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఒక్క లగచర్లే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ గిరిజన కుటుంబానికైనా ఏ బిడ్డకైనా అన్యాయం జరుగుతుంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తూ హైకోర్టు ద్వారా ఈ కాగితం ఏది నిన్న వాళ్ళు రిజెక్ట్ చేసిన కాగితాన్ని వాళ్ళకి ఇస్తూ తప్పకుండా మేము మహాధర్నా కార్యక్రమం చేయబడతాము, నిర్వహిస్తాము, తెలియపరుస్తాము.